ఉపరాష్ట్రపతి గురించి ఇప్పుడు చూద్దాము. ఉపరాష్ట్రపతి రాజ్యాంగ వివరణలో ఏమ ఉపరాష్ట్రపతి గురించి ఏ విధంగా ఉందంటే, భారత రాజ్యాంగంలోని ఐదవ భాగంలో ఆర్టికల్ అరవై మూడు నుంచి డెబ్బై ఒకటి మధ్య ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించిన అర్హతలు, ఎన్నిక, ప్రామాణిక స్వీకారం, పదవీకాలం, తొలగింపు విధానం, అధికారాలు, విధుల గురించి వివరించారు. రాజ్యాంగంలో ఐదవ భాగంలో ఏముంది అంటే ఉపరాష్ట్రపతి గురించి వివరించడం జరిగింది. ఉపరాష్ట్రపతి అన్ గురించి ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూస్తే ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తాడు. దీనిలో భాగంగా పార్లమెంటు సంస్థలతో రాజ్యసభ జరిపే అన్ని రకాల ఉత్తర ప్రత్యుత్తరాలు ఉపరాష్ట్రపతి పేరు మీదుగానే జరుగుతాయి. పార్లమెంట్లో జరిగే ప్రతి విషయం కూడా ఏదున్నా కానీ అది ఉపరాష్ట్రపతి పేరు మీదుగానే జరుగుతుంది. ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ అని కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ ఉపరాష్ట్రపతికి ఉండాల్సిన అర్హతలు ఏంటి అనేటి చూద్దాము. ఉపరాష్ట్రపతి యొక్క అర్హతలు. ఉపరాష్ట్రపతికి పోటీ చేయాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి? ఫస్ట్ భారతీయ పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాల వయస్సు నిండి ఉండాలి, రాజ్యసభకు ఎన్నికయ్యే ముందు అవసరమైన అర్హతలు ఉండాలి. అవేమి అర్హతలు అంటే ఇక్కడ ఈ పాయింట్లో ఉంది. కేంద్ర, రాష్ట్ర, స్థానిక సంస్థల్లో ఆదాయం పొందే ప్రభుత్వ ఉద్యోగంలో ఉండకూడదు. ఒకవేళ ఉద్యోగి అయితే రాజీనామా చేయాలి. చట్టసభల్లో పార్లమెంటు, రాష్ట్ర శాసనసభ సభ్యుడై ఉండకూడదు. ఒకవేళ చట్టసభలో సభ్యుడైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక తర్వాత ఆ సభ్యత్వాన్ని అనేది కోల్పోతాడు. ఇంకా ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేయడానికి కొన్ని షరతులు అనేటివి నెరవేర్చాలి. ఆ షరతులు ఏంటి అంటే ఇక్కడ చూద్దాము. ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేసే అభ్యర్థి నామినేషన్ పత్రాన్ని ఎలక్టోరల్ కాలేజీలో ఇరవై మంది సభ్యులు ప్రతిపాదించాలి, మరో ఇరవై మంది సభ్యులు బలపరచాలి. నెక్స్ట్ నామినేషన్ పత్రంతో పాటు పదిహేను వేలు సెక్యూరిటీ డిపాజిట్ చేయాలి. పదిహేను వేల రూపాయలు డిపాజిట్ అనేది చేయాలి. ఎన్నికల్లో పోలై చెల్లుబాటులో అయిన ఓట్లలో ఒకటి బై ఆరో వంతు ఓట్లు పొందిన వారికి మాత్రమే డిపాజిట్ తిరిగి ఇస్తారు. ఒకవేళ ఓడిపోయినా కూడా ఒకటి బై ఆరో వంతు ఓట్లు అనేటివి వచ్చి ఉండాలి. వచ్చి ఉంటే ఈ పదిహేను వేల రూపాయల డిపాజిట్ అనేది మనకి వెనక్కి ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఇంకా ఉపరాష్ట్రపతి యొక్క అధికారాలు ఏంటివి, విధులు, ఎలాంటి అధికారాలు అతనికి ఉంటాయి, ఎలాంటి విధులు ఉపరాష్ట్రపతి నిర్వహిస్తాడు అనేటివి ఇప్పుడు చూద్దాము. ఇక్కడ రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది ఇంపార్టెంట్. చిన్న పాయింట్ అయినా కానీ ఎగ్జామ్లో వస్తుంది. ఇంకా అవసరమైనప్పుడు తాత్కాలిక రాష్ట్రపతిగా ఉంటాడు. రాష్ట్రపతి పదవికి ఏదైనా కారణంతో ఖాళీ ఏర్పడితే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా విధులు నిర్వహిస్తాడు. ఇంకా ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు నిర్వహించే సమయంలో రాజ్యసభ సమావేశాలకు అధ్య అధ్యక్షత వహించకూడదు. ఇంకా అప్పుడు అతను ఉపరాష్ట్రపతి కాదు అన్నట్టు, రాష్ట్రపతి అన్నట్టు కాబట్టి రాష్ట్రపతి అధికారాలు మాత్రమే ఉంటాయి. తాత్కాలిక రాష్ట్రపతిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తాడు. తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించినప్పుడు రాష్ట్రపతి పొందే జీతభత్యాలను ఉపరాష్ట్రపతి పొందుతాడు. నెక్స్ట్ ఇంకా భారతరత్న, పద్మ పురస్కారాల ఎంపిక కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తాడు. ఇంకా దేశంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయాలకు ఛాన్సలర్గా వ్యవహరిస్తారు. ఎవరు? ఉపరాష్ట్రపతి. అయితే ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే విధానం ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాము. రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ఆరు ఉపరాష్ట్ర పదవి ఉపరాష్ట్రపతి పదవి ఎన్నిక విధానం గురించి వివరిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికను నిర్వహిస్తుంది. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు పార్లమెంటు ఉభయ సభల ఉమ్మడి సమావేశంలో ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేవారు. అయితే ఇప్పుడు ఏ విధంగా ఎన్నుకుంటున్నారంటే పదకొండవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఉపరాష్ట్రపతిని ఎలక్టోరల్ కాలేజీ సభ్యులు ఎన్నుకునే విధానాన్ని ప్రవేశపెట్టారు. ఎలక్టోరల్ కాలేజీలో ఎవరెవరు ఉంటారు అంటే ఎలక్టోరల్ కాలేజీలో లోక్సభ, రాజ్యసభలకు ఎన్నికైన సభ్యులతో పాటు నామినేటెడ్ సభ్యులు ఓటర్లుగా ఉంటారు. ఈ విధానం పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అమల్లోకి వచ్చింది. దీంట్లో ముఖ్యమైన పాయింట్లు ఏంటిదంటే ఈ ఎన్నిక విధానం ఎక్కడ జరుగుతుంది, కే కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఎన్నికలను నిర్వహిస్తుంది, ఎవరు నిర్వహిస్తారు అనేది ప్రశ్నలాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఎట్లా వస్తుంది అంటే ఈ ఓటింగ్లో ఎవరెవరు పాల్గొంటారు, లోక్సభ, రాజ్యసభలకు ఎన్నికైన సభ్యులతో పాటు నామినేటెడ్ సభ్యులు కూడా ఓటర్లుగా ఉంటారు. ఇవి పాయింట్స్ అనేటివి ఎగ్జామ్లో క్వశ్చన్స్గా వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల విధానసభ సభ్యులకు ఓటు హక్కు అనేది లేదు. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. లేదు అని కూడా అడుగుతారు, ఎవరికి ఉండదు, ఎవరికి ఉంటుంది అనేది తెలుసుకోవాలి. నెక్స్ట్ చూస్తే ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం ఎట్లా ఉంటుంది? భారత రాజ్యాంగానికి విధేయుడై ఉంటానని, విధులను విశ్వాసంతో నిర్వహిస్తానని ప్రమాణ స్వీకారం అయితే చేస్తాడు. మరి ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు అంటే రాష్ట్రపతి. రాష్ట్రపతి సమక్షంలో ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఇట్లా అడుగుతారు, ఉపరాష్ట్రపతిని ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారు, చేయించేది ఎవరు అంటే రాష్ట్రపతి. నెక్స్ట్ పదవీ కాలం ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. పదవీ కాలం ఐదేళ్లు పదవిలో ఉంటారు. పదవీ కాలం పూర్తయిన ఉపరాష్ట్రపతి కొత్తగా ఎన్నికైన ఉపరాష్ట్రపతి బాధ్యతలు స్వీకరించే వరకు పదవిలో ఉంటారు. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి పదవిని ఒక వ్యక్తి ఎన్నిసార్లైనా చేపట్టవచ్చు. అయితే ఉపరాష్ట్రపతి పదవిని రెండుసార్లు మాత్రమే చేపట్టాలనే సాంప్రదాయం అయితే ఉంది. రెండుసార్లు మాత్రమే ఉంటారు. అయితే ఇంకా ఉపరాష్ట్రపతి రాజీనామా గురించి తెలుసుకుందాం. ఉపరాష్ట్రపతి రాజీనామా చేయాలంటే ఎట్లా అంటే రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి సమర్పించాలి. ఇంకా ఒకవేళ ఉపరాష్ట్రపతిని తొలగింప తొలగించే విధానం ఏ విధంగా ఉంటుంది, తొలగించాలంటే ఎట్లా? తొలగింపు విధానం. ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలో ప్రవేశపెట్టాలి. ఇంకా తొలగింపు తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి పద్నాలుగు రోజుల ముందుగా ఉపరాష్ట్రపతికి నోటీసులు అనేటివి ఇవ్వాలి. నెక్స్ట్, ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని రాజ్యసభ సాధారణ మెజార్టీతో ఆమోదిస్తే దాన్ని లోక్సభకు పంపుతారు. అక్కడ కూడా సాధారణ మెజార్టీతో ఆమోదిస్తే ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవిని కోల్పోతాడు. అయితే ఇప్పటివరకు చూసుకుంటే ఏ రాష్ట్రపతిని కూడా ఆ విధంగా తొలగించలేదు. అయితే ఇంకా ఉపరాష్ట్రపతి రాజీనామా చేస్తే మరి ఎట్లా, ఇక ఆ పాయింట్ చూద్దాము. ఉపరాష్ట్రపతి రాజీనామా సందర్భంలో రాష్ట్రపతి పదవి ఖాళీగా ఉంటే, రాష్ట్రపతి లేకపోతే మరి ఉపరాష్ట్రపతి ఆ రాజీనామా పత్రాన్ని ఎవరికి ఇవ్వాలి అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి సమర్పించాలి. ఇంకా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవికి ఒకేసారి ఖాళీ ఏర్పడినప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు. నెక్స్ట్, జీతభత్యాలు ఏ విధంగా ఉంటాయి ఉపరాష్ట్రపతికి ఇక్కడ ఉన్నాయి చూద్దాము. జీతభత్యాలు అనేటివి ఉపరాష్ట్రపతి ఈ జీతభత్యాల గురించి రాజ్యాంగంలో ప్రత్యేకంగా అయితే చెప్పలేదు. ఇక్కడ ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ హోదాలో మాత్రమే వేతనం పొందుతారు. దీనిని పార్లమెంటు నిర్ణయిస్తుంది. ఈ జీతభత్యాలు ఈ జీతభత్యాలు ఆదాయ పన్ను పరిధిలోకి రావు. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి వేతనం నాలుగు లక్షలు. ఇది అడిగే ఛాన్స్ ఉంటుంది, అడుగుతారు ఎంత ఉంటుంది నాలుగు లక్షలు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఉపరాష్ట్రపతికి సంబంధించిన పూర్తి వివరణ. ఇంకా పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఇక్కడ చూద్దాము. ఇవి ఆ క్వశ్చన్స్. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఏంటి అంటే Sadanand Vasant Date. Next question, భారత్లోని హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ తయారు చేసిన రెండు Dornier two twenty eight air క్రాఫ్ట్లను కొనుగోలు చేసేందుకు ఏ దేశం ఇటీవల ఒప్పందం చేసుకుంది? గయానా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఇక్కడ రాష్ట్రంలో ఆనకట్టలు, కాలువల్లో నీటి లభ్యతకు సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు అందించేందుకు ప్రత్యేక వ్యవస్థను అభివృద్ధి చేసిన మొదటి రాష్ట్రంగా ఏ రాష్ట్రం వార్తల్లో నిలిచింది? ఆన్సర్ ఏంటి అంటే రాజస్థాన్. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సైమన్ హారిస్ ఏ దేశానికి అత్యంత పిన్న వయస్కుడైన ప్రధానమంత్రిగా ఎన్నికయ్యాడు? ఐర్లాండ్. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు ప్రధానమంత్రులు, అధ్యక్షులు రీసెంట్గా ఎవరెవరు ఎన్నికైనా అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. Next, brand finance twenty twenty four నివేదిక ప్రకారం ప్రపంచంలో అత్యంత బలమైన బీమా బ్రాండ్ ఏది అంటే Life Insurance Corporation of India. Next questions చూద్దాము. ఇవి ఒకసారి ఇట్లా విని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి విపత్తు ప్రమాద తగ్గింపు ప్రత్యేక ప్రతినిధిగా నియమితులైన భారత జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ కార్యదర్శి ఎవరు? Answer Kamal Kishore. Next, go global summit on extreme heat సదస్సును ఇటీవల ఏ సంస్థ వర్చువల్గా నిర్వహించింది? యుఎస్ఎయిడ్ రెడ్ క్రాస్ సంస్థ. నెక్స్ట్, ఇటీవల ప్రదానం చేసిన hockey India awards twenty twenty త్రీలో పురుషుల విభాగంలో ప్లేయర్ ఆఫ్ the year పురస్కారాన్ని ఎవరికి ప్రదానం చేశారు? ఎవరికి? Answer Hardik Singh. Next question, Hockey India awards twenty twenty త్రీలో women's player of the year అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Salima Tete. Next question, last question, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో India Mozambique Tanzania trilateral exercise రెండో ఎడిషన్ను ఏ దేశంలోని నకాలాలో నిర్వహించారు? ఆన్సర్ మొజాంబిక్. ఇవి న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్. ఇవి ఒకసారి అయితే ఒక్కసారి చదువుకుంటే మనకు గుర్తుంటాయి. Thank you for watching this video and subscribe my YouTube channel. And ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.